జీవితంలో ఆలస్యంగా వయసు పెరిగాక మాత్రమే అర్థమయ్యే 8 బంగారు సత్యాలు చెప్తాను ఈ వీడియోలో. ఈ సత్యాలను అవగాహన చేసుకోవడం నీ మొదటి అడుగైతే వాటిని జీవితంలో అమలు చేయడం నిజమైన మార్పు. మొదటిది, నీ స్నేహితులు ఎంత దగ్గర వారైనా కాలక్రమేణా దూరమైపోతారు. బాల్యంలో, యవ్వనంలో మనకు అనిపిస్తుంది మన ఫ్రెండ్స్ ఎప్పటికీ మనతోనే ఉంటారని. కానీ వయసు పెరిగే కొద్దీ దారులు వేరైపోతాయి. దాన్ని బాధతో కాకుండా సహజంగా స్వీకరించాలి. Friends are like seasons, they come and go అని మనసుకి ముందే ప్రిపేర్ చేసి పెట్టుకో. ఎన్నో పుస్తకాలు చదివాక వచ్చిన జ్ఞానం ఉచితంగా ఇస్తున్నాను నీకు. ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకో, నీ జీవితం మార్చుకో. ఈ వీడియోకి లైక్ చేయి, 8 గోల్డెన్ లెసన్స్ అని కామెంట్ చేయి. నేను తెలుసుకుంటాను నువ్వు జీవితాన్ని నీ కంట్రోల్లోకి తెచ్చుకోవడానికి ట్రై చేస్తున్నావని. ఇక రెండవది, నీ అసలు ఆస్తి నీ శరీరం. దాన్ని జాగ్రత్తగా చూసుకో. ఎక్కడ ఉన్నా ఎవరితో ఉన్నా నీ శరీరమే నీకు నిజమైన నివాసం. Your body is your temple. దాన్ని ఇబ్బంది పెట్టక ఆరోగ్యంగా చూసుకోవడం జీవితంలో నువ్వు చేసే అత్యంత ముఖ్యమైన పెట్టుబడి. మూడవది, కలలకు కాలపరిమితి ఉండదు. వాటిని నెరవేర్చే ధైర్యం మాత్రమే కావాలి. కలలు కండానికి వయసు అడ్డంకి ఏమాత్రం కాదు. You are never too old to set another goal అన్నారు. అందుకే నువ్వు ఏ వయసులో ఉన్నా నీ లక్ష్యాల్ని నెరవేర్చుకోవడానికి నీ కృషి, నీ పట్టుదలే ముఖ్యం. నాలుగవది, ఒంటరిగా ఉన్నా ఒంటరితనం ఫీల్ అవ్వకుండా ఉండటం నేర్చుకో. ప్రతిసారి మన చుట్టూ మనుషులు ఉండకపోవచ్చు, కానీ నీతో నువ్వు సంతోషంగా గడపగలిగితే అదే నీ నిజమైన శక్తి. ఐదవది, నిన్ను కాపాడడానికి ఎవరూ రారు, నిన్ను నువ్వే రక్షించుకోవాలి. సినిమాల్లోలాగా ఒకరు వచ్చి కాపాడతారని ఎదురు చూడకు. జీవిత సమస్యల పరిష్కారం, ఆ నిర్ణయం, శక్తి అన్నీ నీ చేతుల్లోనే ఉన్నాయి. God helps those who helps themselves అంటారు. అందుకే నిన్ను నువ్వెప్పుడూ కాపాడుకో. ఆరవది, సంతోషంగా ఉండటానికి ఎవరి అనుమతి అవసరం లేదు. ఇతరుల ఆమోదం కోసం ఎదురు చూడడం మానే. నీ సంతోషం నీ నిర్ణయం, అది నీ హక్కు. No one can ever make you feel inferior without your consent. నీ అనుమతి లేకుండా ఎవరూ నిన్ను తక్కువ చేయలేరు. నీ సంతోషం నీలోనే ఉంది. ఏడవది, ప్రతి ఒక్కరూ నీ జీవితంలో స్థానం పొందే అర్హత కలవారు కాదు. మనసు మంచిదని అందర్నీ దగ్గర చేసుకోవడం తర్వాత బాధపడాల్సిన అవసరం లేదు. ఎవరు నీకు విలువ ఇస్తారో, నీ వృద్ధికి తోడ్పడుతున్నారో వాళ్లకే నీ టేబుల్ దగ్గర సీట్ ఇవ్వు. ఎనిమిదవది, కొన్నిసార్లు విశ్రాంతి తీసుకోవడమే నువ్వు చేసే అత్యంత విలువైన పని అని నీకు తెలుసా? ఎప్పుడూ పరిగెత్తుతూ ఉండటం మాత్రమే ప్రగతి కాదు. ఆగి ఊపిరి పీల్చుకోవడం, శరీరానికి విశ్రాంతి ఇవ్వడం కూడా అవసరం. అదే రేపటి విజయానికి ఇంధనం. ఇవన్నీ జీవితంలో ఆలస్యంగా అర్థమయ్యే సత్యాలు. నీ జీవితం నీ చేతుల్లోనే ఉంది. ఇతరులు ఏం చేస్తారో ఏమనుకుంటారో అనుకోవద్దు. ఈ సత్యాలను అర్థం చేసుకో. నువ్వు నిజమైన సంతోషం, విజయాన్ని పొందగలవు. చాలా మంది ఈ విషయాలు తెలుసుకోలేకపోతున్నారు, తమ శక్తిని వృధా చేస్తున్నారు. కానీ నువ్వు వీటిని ఆచరణలో పెట్టు ఒక్కటొక్కటిగా. ఛానల్కి సబ్స్క్రైబ్ చేసుకో. నీ TruePotential unlock చేయడానికి ఉపయోగపడుతుంది.